అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. లక్ష్యాన్ని ఏర్పరచుకుంటే అద్భుతాలు ఎదురవుతాయి. జీవితంలో ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకున్నవారు ఇది వరకు ఊహించి ఎరుగని అద్భుత లక్షణాలను సంతరించుకోగలుగుతారు. సందిగ్ధం, పిరికితనం వారిని విడిపోతాయి. ధైర్యం, విశ్వాసం కలుగుతాయి. అనేక నూతన అవకాశాలు అందివస్తాయి. నూతన మార్గాలు ఆవిష్కృతమవుతాయి. సాదా సీదాగా అతి సామాన్యంగా సాగిపోయే జీవితాల్లో కూడా ఒక లక్ష్యాన్ని ఎంచుకొని దాని దిశగా ప్రయాణించాలన్న నిర్ణయం తీసుకుంటే అందుకు అనుగుణమైన అంశాలన్నింటి పట్ల స్పష్టత ఉంటే చాలు, అద్భుతాలు జరుగుతాయి. స్వతంత్ర జీవనంలోకి కొత్తగా అడుగిడిన యువతి యువకులు అంతా వినూత్నంగా, ఆసక్తిదాయకంగా, ఉత్తేజకరంగా కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు ఉవ్వెత్తున ఎగిసిపడే మనోభావాలనే వారిని ముందుకు నడిపిస్తూ ఉంటాయి. ఎక్కడకు చేరుకోవాలో తెలియని బాటసారి మనసుకు తోచిన బాటలో ముందుకు పోయినట్లే అత్యధికులు ఒక లక్ష్యం అంటూ లేకుండా జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు. అలా గడపడం వల్ల వారు కావలసిన విజయాల్ని చేరుకోలేకపోతారు. కాబట్టి ఏదైనా ప్రణాళిక, లక్ష్యం అని ఉంటే తప్పకుండా విజయాన్ని సాధించగలుగుతాం. చేసే ప పని పట్ల మనకు ఏకాగ్రత, పట్టుదల కూడా వస్తుంది. కాబట్టి ఫస్ట్ మనకు ఉండాల్సింది లక్ష్యం. ఆ లక్ష్యాన్ని సాధించడానికి ఉన్నటువంటి ఆలోచనల్ని మనం నిజంగా ఆచరణలో పెట్టుకున్నట్లయితే తప్పకుండా మనం అనుకున్నది సాధించగలుగుతాం. నా మాటలు మీకు నిజంగా నిజం అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.